రామలింగేశ్వర్ నగర్ కట్ట ప్రాంతంలో వరద తగ్గిపోవడంతో పారిశుద్ధ్య పనులు ప్రారంభమయ్యాయి. యుద్ధ ప్రాతిపదికన శానిటేషన్ చేస్తున్నారు అధికారులు. అంటురోగాలు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు మున్సిపల్ సిబ్బంది. రామలింగేశ్వర్ నగర్లో శానిటేషన్ పనులపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రామ్ అందిస్తారు.
నీరు వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఎక్కడైతే ప్రాంతాల్లో వరద నీరు క్లియర్ అయిపోయిందో వాటన్నిటిని కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. అన్ని చోట్ల కూడా బ్లీచింగ్ చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది రాకుండా, అంటే ఏ రకమైనటువంటి పురుగులు కానీ ఎటువంటి నెగిటివ్ వైరస్లు కానీ అటువంటి కూడా రాకుండా అంతా బ్లీచింగ్ చల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే నీరు ఎక్కువ కాలం స్టాగ్నెట్ అయిపోయి ఉండడం వల్ల, ఎక్కువ కాలం అలా నీరు ఉండిపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు ఏమీ జరగకుండా మొత్తం అంతా కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే ఉదయం మంత్రి నారాయణ చెప్పారో, అంటే ఎక్కడికక్కడ అంతా ఎక్కడెక్కడైతే మొత్తం నీరు వెనక్కి వెళ్ళిపోయిందో ఆ ప్రాంతాల్లో ముఖ్యంగా శానిటేషన్ పని మీద, అలాగే హెల్త్కి సంబంధించినటువంటి పని మీద సెక్రటరీలను కూడా పెట్టి వాళ్ళ ద్వారా మొత్తం అంతా ఫాలో అప్ చేస్తున్నామని, కంప్లీట్గా కాన్సన్ట్రేటెడ్గా వర్క్లన్నీ జరుగుతున్నాయని చెప్పేసి మొత్తం ఆయన చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. పారిశుధ్యానికి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి మొత్తం అన్ని పనులు చేయిస్తున్నామని కూడా మంత్రి చెప్పారు. అయితే దాని ప్రకారమే ఇక్కడ ప్రస్తుతం యనమల కుదురు రామలింగేశ్వర నగర్ కట్ట మీద ఏదైతే ఉందో అక్కడ నీళ్లు వెనక్కి వెళ్లిపోయిన తర్వాత ఈ శానిటేషన్ పనులు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత అంటే ఇక్కడ పరిస్థితులు కూడా మనం గమనించవచ్చు. ఇంకా కొంత నీరు ఉండిపోయింటే ఆ నీరుని అంతటిని తీసివేసేటందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నా. ఇప్పటిదాకా ఏవైతే నీరు క్లియర్ అయిపోయిందో రోడ్ల మీదకి కూడా పూర్తిగా వరద నీరు వచ్చేసి ఎవరు కూడా తిరగలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వరద నీటి ప్రభావిత ప్రాంతాల్లో కూడా, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ రకంగా శానిటేషన్ పనులు అయితే కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి అంటే శానిటేషన్ వర్క్స్ కి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి నిర్లక్ష్యం ఉండకూడదు అని చెప్పి కూడా ఇప్పుడే అధికారులకు కూడా అయితే మంత్రి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని నేపథ్యంలోనే శానిటేషన్ కి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. ఎక్కడా కూడా అంటే క్లీనింగ్ ప్రాసెస్ ని బ్రేక్లు లేకుండా అదే కంపల్సరీ అందరికీ క్లీనింగ్ చేసి చాలా పరిశుభ్రంగా ఉంచాలి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం అంతా కూడా వరద నీరు వెళ్లిపోయినటువంటి ప్రాంతం మొత్తం అంతా కూడా క్లియర్ గా చేసినటువంటి పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. దీనికి సంబంధించి ఎక్కడికక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ని అందరినీ, సార్ ఎంతమంది సిబ్బంది అంటే శానిటరీ ఇన్స్పెక్టర్ అయినా శానిటరీ ఇన్స్పెక్టర్తో పాటు ఇంకెవరన్నా కూడా ఇక్కడ ఎంప్లాయ్ చేయడం జరిగింది?
శానిటరీ ఇన్స్పెక్టర్తో పాటు మేస్త్రీలు కూడా వచ్చి పారిశుద్ధ్య కార్మికులను అందరినీ తీసుకొచ్చి 3 పోరంకి, యనమలకుదురు, తాడిగడప, కానూరు ఉన్న సిబ్బందిని అందరినీ ఇక్కడ డంప్ చేపించి ఇక్కడ మొత్తం స్పెషల్ శానిటేషన్ చేపిస్తున్నాం. నాతో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్ కిరణ్ గారు కూడా నా కొలీగ్ ఉన్నాడు.
సో అయితే మొత్తం శానిటేషన్ కి సంబంధించి అంటే ఇప్పటిదాకా కూడా మొత్తం నీళ్ళంతా నిలిచిపోయి ఉంటాయి. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఇంకా ఎవరున్నారు అంటే ఎక్కడైనా ఏదైనా మెడిసిన్ కానీ ఏమైనా అవసరాలు ఉంటే కూడా అవి కూడా చూస్తున్నారా, లేకపోతే ముందు క్లీనింగ్ ప్రాసెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు?
ముందు క్లీనింగ్ ప్రాసెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నామండి. ఎందుకంటే వాటర్ తగ్గిపోయింది కనుక ఫర్దర్గా డిసీజెస్ వచ్చే కార్యక్రమం ఉందనుకని బ్లీచింగ్ సున్నం వేసేసి ఇమీడియట్గా స్పెషల్ శానిటేషన్ చేపిస్తున్నాం. అందరు సిబ్బందిని పంపించేసి వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడైతే రీహాబిలిటేషన్ సెంటర్ ఉందో జనాలు అక్కడ తరలించారో అక్కడ మెడిసిన్స్ గిడిసిన్స్ ఇచ్చి అక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు.
అచ్చా.
మా వరకు మా ఇన్స్పెక్టర్ గారు కిరణ్ గారు ఇద్దరం కలిసి స్పెషల్ శానిటేషన్ చేస్తాం.
సో అయితే అది పరిస్థితి. శానిటేషన్ కి సంబంధించి ప్రత్యేకంగా వింగ్ను పెట్టి ఎక్కడికక్కడ శానిటేషన్ పనులు అయితే చేస్తున్నామని అయితే చెప్తున్నారు. మొత్తం అంతా కూడా కంప్లీట్ గా శానిటేషన్ పనులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి అయితే మాత్రం ఎక్కడికక్కడ ఎక్కడెక్కడైతే నీరు వెనక్కి వెళ్ళిపోయిందో అక్కడంతా కూడా శానిటేషన్ పనులు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే నీళ్లు నిలిచిపోయిన చోట వాళ్ళకి సహాయాలు అందుతున్నాయి, నీళ్లు వెళ్లిపోయిన చోట శానిటేషన్ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన వరుసగా చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పారిశుధ్యానికి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చామని మంత్రి ఏదైతే చెప్పారో దాన్ని క్షేత్రస్థాయిలో అధికారులు కూడా పాటిస్తూ పనులు పూర్తి చేస్తున్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV, Yanamalakuduru.